Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే బోల్పాల ముద్దలు అండి. మా సత్తి బోల్పాల ముద్దలు అంటారు. దానికోసం ఒక అర కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిలోనే స్టీల్ భాగంలో అర కేజీ బెల్లం వేసుకొని జస్ట్ బెల్లం మునిగేలాగా జస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేయాలి. తర్వాత అట్లా మనం ఎప్పుడు గంటితో కలుపుతూనే ఉండాలండి బెల్లాన్ని, లేకపోతే మొత్తం ఉండలు కట్టేసి దానికి మాడిపోయినట్టు అనిపిస్తుంది. మా అమ్మ కూడా నాకు చేయలే అంటే నేను మా అమ్మని అడిగితే నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడే ట్రై చేద్దాం మా అమ్మ కూడా అన్నది. అందుకని నేను మా అమ్మ మా చెల్లి ముగ్గురం కలిసి చేస్తున్నాం ఫస్ట్ టైము. దానైతే ఫస్ట్ తీగ పాకం వచ్చేలాగా, అంటే ముదురు పాకం, తీగ పాకం కాదు ముదురు పాకం రావాలంట. మొత్తం అట్లా వాటర్లో మనం అది బెల్లం అట్లా వేసినప్పుడు మనకి మొత్తం ముద్ద కట్టాలంటే ముద్ద కడితే మాత్రమే మనకి కరెక్ట్ వస్తాయట అండి. అయితే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన మా అమ్మ నేను అయితే అట్లా ముద్దలాగా వచ్చిన తర్వాతకి అందులోనే కొన్ని కొన్ని బొల్పాలు వేసుకుంటూ మా అమ్మ కలుపుతా ఉంటే నేనైతే బొల్పాలు వేస్తూనే ఉన్నాను. నాకైతే ఈ బొల్పాల ముద్దలు చేస్తూ ఉంటే నాకైతే పెద్ద పుల్ల పండుగ గుర్తుకొస్తుందండి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మామూలుగా పెద్ద పుల్ల పండుగకి మామూలుగా ఒక ప్లేస్లో పెడతారు, కానీ ఊర్లో అయితే చాలా పెద్దగా వేస్తారు పెద్ద పుల్ల పండుగ అయితే. అక్కడైతే అన్ని అమ్మడానికి వస్తారు కదా బొమ్మలతో పాటు. అసలు మ్యాక్సిమం చాలా మటుకు బోల్పాల ముద్దలు దొరుకుతాయి. అంటే చిన్నప్పుడు అయితే ఆ బోల్పాల ముద్దల కోసం మా అమ్మమ్మని అయితే ఒక రూపాయి అమ్మమ్మ అని ఆ బోల్పాల ముద్దలు రూపాయి పట్టుకొని పోయి బోల్పాల ముద్దలు కొనుక్కునేదాన్ని. అది ఇప్పుడు గుర్తు నేను ఇవి చేస్తూ ఉంటే నాకైతే ఆ సీన్ గుర్తుకొచ్చిందండి. అంటే అప్పుడు నేను ఎట్లా చేసిన అనేది ఒక రూపాయి కోసం ఒక మా అమ్మ దగ్గర అమ్మమ్మ ఒక రూపాయి ఒక రూపాయి అని అడిగేదాన్ని. ఎలా బోల్పాల ముద్దలు కొనుక్కొచ్చుకున్నాను. అప్పుడైతే రూపాయికి చాలా ఇచ్చేవాళ్ళు బోల్పాల ముద్దలు. అవైతే కొనుక్కొచ్చుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇక నేనైతే బోల్పాలు కొనుక్కున్నాను. మా అమ్మ చాలా అని చెప్పింది. మొత్తం ఇక అసలు ముద్దలు కడతా ఉంటే అసలు అస్సలు రావట్లేదు. మేమేమో ప్రయోగాలు చేసినాం. మేము గిన్నెలు వేసి మా అమ్మ గిట్లా గిట్లా తిప్పితే ముద్ద వస్తుంది కావచ్చు అని చెప్తే మా అమ్మ గిన్నెలు వేస్తూ ఉన్నది. ఆ గిన్నెలు వేసిన గిన్నెకు మొత్తం అంటుకపోయింది. దాని గిన్నె ఆయిల్ రాసి మరి వేసినాం కానీ మొత్తం గిన్నెకు అంటుకపోయింది. వేడి మీద అస్సలు రాలేదు. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు ముద్దలు వస్తాయా రావా అని మళ్ళీ ఒక ప్లేట్ అమ్మ ప్లేట్లో వేసి ఒకటి మామూలు చాకుతో ఇట్లా వద్దామే అట్లా వస్తుంది కావచ్చు అని అట్లా అన్నాను. అట్లా కూడా రాలేదు. తర్వాతకి నేనే కొద్దిసేపు అయినాక బాగా చల్లారిపోయి చల్లారిపోయినాక ముద్ద కడితే అసలు ముద్ద మంచిగా అట్లా ముద్ద కట్టంగానే మనకు ముద్ద వచ్చేసిందండి. అసలు మ్యాక్సిమం అప్పుడు మాకు అర్థమైంది అసలు వేడితో ఉన్నప్పుడు ముద్దలు కట్టద్దని. ఇది మొత్తం చల్లారిపోయినాకనే ముద్దలు కట్టుకోవాలండి, వేడి మీద అసలు ముద్దలే రావు. ముగ్గురం అయితే బాగా అసలు కష్టపడ్డా ముద్దలు కట్టడానికి, అసలు రాలేదు. ఫస్ట్ మా చెల్లెలు కొంచెం కొంచెం ట్రా వేడి మీద ట్రై చేసింది కానీ అసలు వచ్చుడు లేదు. మొత్తం చల్లారిపోయినాక ముద్దలు కడితే మాత్రం సూపర్ ముద్దలు వచ్చినాయండి. ఫస్ట్ చిన్న చిన్నగా కట్టినాము, ఇంకా తర్వాత తర్వాతకి అయితే ఎంత పెద్దగా కట్టినా ముద్ద వచ్చిందని చల్లారిన కొద్దీ. ఇక మేమైతే ఎంజాయ్ చేసుకుంటే కట్టినాము. మా చెల్లె తాకుంటే అక్క సూపర్ వస్తున్నాయి ఇప్పుడు మా చెల్లె ఓ కామెంట్ల మీద కామెంట్లు చెప్తూనే ఉంది. నేను అది ముద్దలు కట్టేటప్పుడు మా కన్నగాడైతే ఒక్క ముద్ద కూడా తినలేదండి. మేము చిన్నప్పుడు వీటి కోసం కొట్టుకునే వాళ్ళం. మా కన్నయ్యని తినరా అంటే చిన్న కద్ద అవి ఏంటియో నేను తిన్నే తినా అంటుండు. ఇప్పుడు పిల్లలకి ఏం తెలుస్తుంది ఇట్లాంటి విషయాలు, పిల్లలకైతే ఏం కూడా తెలియదు. మామూలుగా స్వీట్లు తినమని తింటారు, చాక్లెట్ తింటారు, ఫైవ్ స్టార్లు అవి ఇవి. అప్పుడైతే బోల్పాల ముద్దలే ఫేమస్ కదండి. అసలు బాగా కొనుక్కునే వాళ్ళం. నేనైతే మొహరం పండుగ వచ్చిందంటే యాలిగా అసలు బోల్పాల సాయంత్రం కాగానే అక్కడికి వెళ్ళి ఇంకా బోల్పాల ముద్దలు కొనుక్కొచ్చుకునేదాన్ని నేనైతే. ఇక మా అమ్మ కూడా అసలు చిన్నప్పుడు అవే కొనేది ఎక్కువ అయితే. సూపర్ ఎంత బాగా సూపర్ వచ్చినాయండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి. స్వీట్ కూడా ఎంత కావాలో అంత సరిపోయిందండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.